C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కౌలు రైతుకు తీరని నష్టం. పండించిన పత్తికి నిప్పు పెట్టిన గుర్తుతెలియని వ్యక్తులు. అగ్నికి ఆహుతైన 15 క్వింటాళ్ల పత్తి. పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు. వికారాబాద్ జిల్లా Tandur నియోజకవర్గం బషీరాబాద్ మండల పరిధిలో ఓ కౌలు రైతుకు తీరని నష్టం జరిగింది. కష్టపడి పండించిన పత్తికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. అగ్గికి బుగ్గిపాలైన పంటతో కౌలు రైతు బోరుమన్నారు. ఈ సంఘటన బషీరాబాద్ మండలం ఎక్మై గ్రామంలో చోటు చేసుకుంది. మండలంలోని ఎక్మై గ్రామానికి చెందిన దానం కృష్ణ వ్యవసాయ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. గ్రామంలోని ఓ వ్యక్తికి చెందిన 8 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని పత్తి పంటను సాగు చేస్తున్నారు. చేతికి వచ్చిన పంట దాదాపు 15 క్వింటాల పత్తిని పొలం నుంచి ఏర్పించి పొలం వద్దనే నిల్వ ఉంచుకున్నారు. మొత్తం పత్తిని తరలించేందుకు ఆదివారం కూలీలను మాట్లాడేందుకు కర్ణాటకకు వెళ్లారు. అయితే ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు పొలం వద్ద నిల్వ ఉంచిన పత్తికి నిప్పంటించారు. మంటలకు పూర్తిగా పత్తి కాలి బూడిదైపోయింది. సోమవారం ఉదయం కృష్ణ పొలానికి వెళ్లి చూసేసరికి బూడిదే మిగిలిపోయింది. గుర్తు తెలియని వ్యక్తులు తన పత్తి పంటకు నిప్పంటించి ఉంటారని, తనకు తీవ్ర నష్టం జరిగిందని బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న బషీరాబాద్ ఎస్ఐ నుమాన్ అలీ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అయితే పత్తి పంటకు నిప్పంటించిన వ్యక్తులను గుర్తించి చర్యలు తీసుకోవాలని బాధిత కౌలు రైతు కృష్ణ డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి తనకు నష్టపరిహారం అందే విధంగా చూడాలని కోరారు.
కాంట కూడా కాలుతా సార్, అది అలాగే అది జోకేస్తారు.
దూరం కింది.
అది కాలితే కాలిపోతుండే, కాలలేదు అది. అక్కడ పల్చగా ఉన్నది, ఇక్కడ ఎక్కువ ఉన్నది సార్. ఇక్కడ ఎక్కువ ఉన్నది పత్తి, అక్కడ తక్కువ ఉన్నది.
అన్నా చెప్పనా? ఆవు సార్ వచ్చింది ఇక్కడ.
నా పేరు ఎక్మాయి, నాది ఊరు. నిన్న 33 మందితో నేర్పించిన పత్తి 15 క్వింటాలు దగ్గర అయిన 15 ముప్పై ఎకరాలు. ఇక మండిని పొద్దుకి ఇంటికి ఇస్తామని వస్తే నా నసుకులో వేసుకోతామని పోయినా. వస్తే గుర్తు ఎవరు నాకు ఎవరి మీద అనుమానం లేదు. కాకపోతే తెలియకుండా అంటింది, తెలియదు.
నీకు ఇంతకు ముందు ఎవరన్నా పగ ఉన్నారా?
ఎవరు లేరు నాకు.
పగ లేనిది ఎట్లా అంటే పెడతారు?
ఏమో తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు నాకు తెలియదు.
ఊళ్ళో ఎవరైనా ఎవరికైనా ఎప్పుడు జడమాటవా?
ఎవరు లేరు, జడం ఆడలేదు. ఎంతవరకు జడం అనేది నాకు తెలియదు.
టోటల్ ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
8 ఎకరాలు వేసిన. జడం అనేది ఇట్లా ఎవరితో అడను కూడా 8 ఎకరాలు వేసిన.
ఎన్ని ఎకరాలు వేసినావు? మొత్తం అట్టుకోయింది పత్తి?
పత్తి 15 క్వింటాలు ఏరినాము, ఏరిన కాడికి తగ్గిపోయింది.
అదే మొత్తం అట్టుకోయింది కదా, అంటే గుర్తు తెలియని వ్యక్తులు అంట పెట్టిండ్రు.
తెలియదు ఎవరు అనేది, ఎవరి మీద అనుమానం నాకు ఏం లేదు, ఎవరు అని తెలియదు.
పోలీసులు ఎన్ని గంటలకు వచ్చారు? పోలీసు కంప్లైంట్ ఇస్తే
సార్.
వాళ్ళకి ఎన్ని గంటలకు చెప్పినావు నువ్వు?
8, 9 గంటలకు చెప్పిన.
ఎన్ని గంటలకు వచ్చారు?
సార్ పాపం వెంబడి వచ్చింది. వెంటనే వచ్చింది.
వచ్చి ఎంక్వైరీ చేసారా?
చేను దగ్గర వచ్చింది పాపం సార్.
వచ్చిర్రా? ఎంక్వైరీ చేసారా?
చేసి చేసి చేసాను రా అని చెప్పాను.
మీరు కంప్లైంట్ పెట్టినరా ఇప్పుడు?
పెట్టాను. తెలియదు ఎవరు అనేది నాకు తెలియదు.
ఎవరితోటైనా జోడ మారుతుంటివా?
చేయడం అనేది నాకు తెలియదు అన్న.
దానం కృష్ణప్ప 8 ఎకరాల చేను పొలం వేసుకున్నాడు. వేసుకున్న చేను ఏమైందంటే కవులు వేసుకున్నాడు. 70 క్వింటల్ అయ్యే పత్తి 30 క్వింటల్ అవుతుంది. అయితే ముదేలికెళ్ళి మందిని తెచ్చి వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత 15 క్వింటల్ ఒకరోజు ఏరిండు. ఏరిన తర్వాత ఏమైంది, 15 క్వింటల్ రాత్రి వచ్చి అంటి పెట్టుకున్నాడు. అయితే రాత్రి వేసుకోతామంటే కూలీలు నిండిండు. కూలీలు వేసుకొచ్చి పొద్దుగా వేసుకోతామన్నా 15 కిలో రాత్రి వచ్చి గుర్తున్న వ్యక్తులు ఎవరో ఆయన కూడా తెలియదు పాము అంటి పెట్టిపోయారు. ఇప్పుడు నష్టం మొదల నష్టం ఉందంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి అంటి పెట్టిపోయారు. ఆయన ఏం చేయాలి ఆ బాధ రైతు? ఏమన్నా దయచేసి ఆదుకుంటే బాగుంటుంది. ఆయన బీద పరిస్థితి ఉంది ఆల్రెడీ. అది ఆయన 2 లక్షలు పెట్టిండు. 2 లక్షలు లక్ష లెక్క లేదు ఆడ. ఆయన 15 కిలోలు వేస్ట్ కాలిపోయింది రా మొత్తం. తెల్లారి పోయి చూస్తే మొత్తం బూడిదైపోయింది. ఎస్ఐ సార్ కూడా వచ్చిండు, ఎంక్వైరీ చేసుకున్నాడు. ఆయన కూడా పాపం పొద్దుగాల సార్ చెప్పంగానే వచ్చిండు, ఎంక్వైరీ చేసుకున్నాడు. స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చిండు ఆయన.